నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Sir పేరు కే నాగేశ్వరరావు గారు. ఈయన ఒక ఆర్టిస్ట్. చిత్రకళ ఏదైతే అమరావతి చిత్రకళ వీధి ఉందో దాంట్లో ఈయన పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తూ ప్లస్ వాళ్ళకి పెయింటింగ్స్ అర్థమయ్యే విధంగా చెప్పడం అనేది మామూలు విషయం కాదు. సో సార్ ఆయన స్టాల్ సుంకార చలపతిరావు గారిని కలిశారనమాట. చలపతిరావు గారు ఒక ఆర్ట్ క్రిటిక్ ప్లస్ ఆర్టిస్టులకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఆయన ఆర్టికల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఆయన విజిట్ చేశారు సార్ స్టాల్ని. అలాగే మంత్రి గారి చేతుల మీదుగా సన్మాన పత్రాన్ని మరియు శాల్వాని స్వీకరించారు. ఆయన చేసిన కొన్ని వీడియోస్ నాకు చాలా బాగా నచ్చినాయి. సో ఆయనకి సంబంధించిన వీడియోస్, అలాగే ఆయన ఈ చిత్రకళా వీధిలో పాల్గొన్నందుకు ఆయన ఎంత ఆనందంగా ఉన్నారనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అలాగే పోస్టర్ కలర్స్, వాటర్ కలర్స్ ఇవన్నీ అందులో యాక్రిలిక్ వర్క్ అనమాట. అంటే ఇది స్పీడ్గా డ్రై అయిపోతుంది. వర్క్ కొంచెం స్పీడ్గా చేయాలి. ఆయిల్ కలర్ అయితే 6 అవర్స్ 8 అవర్స్ పడుతుంది. ఇది బాపు గారి యొక్క లైన్ డ్రాయింగ్ మనకు తెలుసున్నదే.
ఆ!
బాపు గారి లైన్ డ్రాయింగ్, కాపీ డ్రాయింగ్, ఇది రెప్లికా ఆర్ట్ అంటారు.
అవును. వావ్!
అంటే ప్రతిరూప చిత్రాలు. ఆయన బొమ్మలను నేను తిరిగి డ్రా చేయడం. ఇది వాష్ వర్క్. వాష్ అంటే వాటర్ కలర్ ట్యూబ్తో ఈ పేపరు 360 GSM paper మీద చేయాలి. ఒక కోటింగ్ వేసిన తర్వాత కడిగేయాలి వాటర్తో. మళ్ళీ రెండో కోటింగ్ వేసిన తర్వాత మళ్ళీ కడిగేయాలి. అలా లేయర్లు లేయర్గా వేసుకుంటూ రావాలి. ఉదాహరణకి ఇప్పుడు ఈ చిన్ని మీద ఉందనుకోండి, ఒక 2 కోటింగులతోనే ఆపేయాలి. ఈ మెడ మీద ఉందనుకోండి డార్క్, అది 4-5 కోటింగులు వేయాలి. అలాగనమాట. ఒక్కొక్క వాష్ ఒక్కొక్కటి. ఇది 4 వాష్లు చేసినటువంటి ఈ పేపరు. కొన్ని పేపరు ఇంపోర్టెడ్ పేపర్ అయితే 6 వాష్లు 8 వాష్లు కూడా చేయాలి. ఇది కూడా యాక్రలిక్ గౌతమ్. ఇది కూడా వాష్, ఇది కూడా వాష్, ఇది వాష్.
చాలా బావుంది. చాలా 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 బావుంది.
ఇది కొంచెం ఆ పేపర్కి ఈ పేపర్కి తేడా ఏంటంటే, ఇది made in England Arches paper అండి. One paper 150 rupees అండి ఈ పేపర్. అది మనం ఇండియా మేడ్ 360 GSM, ఇది 360 GSM. కానీ ఇది ఆర్చెస్ అని చెప్పి మేడ్ ఇన్ ఇంగ్లాండ్ పేపరు.
ఇంపోర్ట్.
ఇందులో వాడిన కలర్స్ అన్నీ కూడా విల్సన్ అండ్ న్యూటన్. అవి ఒక బాక్స్ 10,500 రూపీస్. చిన్న కేక్ అది ఫ్యామిలీ ట్యూబ్స్, ఓన్లీ ట్యూబ్స్. ఇది కూడా ఇంగ్లాండ్దే. ఈ కేకులు అనమాట విల్సన్కి, వెరీ కాస్ట్లీ ఐటమ్ ఇది.
హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా బాపు గారి లైన్ డ్రాయింగ్. అది బాపు గారి లైన్ డ్రాయింగే.
అవును సార్.
సేవ్ స్పారోస్, స్పారోస్ ఈ రేడియో.